నమస్తే. మనము త్రిపుర రహస్యం గురించి మాట్లాడుకుంటున్నాము. సరే, ఆ విషయం సబ్జెక్ట్ మాట్లాడబోయే ముందర నేను చాలాసార్లు చెప్పాను కదా, ఉదయం నిద్ర లేస్తూనే మెడిటేషన్ అయిపోయిన తర్వాత ఏదో ఒక థాటో ఒక పాటో వచ్చేస్తుంది నాలుక చివరికి. ఇక అది ఎప్పుడు చూసినా అది అంటే అంటే ఆ హమ్మింగ్ కంటే ఎప్పుడు గుర్తొస్తూనే ఉంటుంది. ఈరోజు ఏంటి అంటే ఈ త్రిపుర రహస్యాన్ని, ఈ త్రిపుర రహస్యం యొక్క స్టోరీలు అవన్నీ కొంచెము ఆలోచన చేస్తున్నప్పుడు సడన్గా మన సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు రాసినటువంటి వండర్ఫుల్ పాట ఏంటది, విధాత తలపున అనేటువంటి ఒక పాట ఉంది కదా. ఆ పాట యాక్చువల్గా చెప్పాలంటే 100% అద్వైతం. దేవుడి మేలు చేస్తే అంటే చాలా చూశాను కానీ ఎవరు అంటే సక్రమంగా అంటే వాటికి ట్రాన్స్లేషన్ అది ఆయన భావం ఏంటో మనకు తెలియదు. కానీ అదైతే మాత్రం అద్వైత వేదం. ఆ అద్వైతంలో ఋగ్వేదంలో ఉన్నటువంటి మాటలవి. ఆ ఋగ్వేదంలో ఉన్నటువంటి మాటల్ని సామవేదం ఉంది కదా, సామవేదం అంటే 100% సంగీతం. ఇప్పుడు మన వాళ్ళు ప్రవరం చెప్పుకోమని వేదాలన్నీ కూడా అందరు కూర్చొని పెద్దగా చదువుతారు కదా, అదంతా ఏంటంటే ఆ సబ్జెక్టుని ఇక్కడ వీళ్ళు మననం చేస్తారు, అంటే I mean వాటిని చెప్తారనమాట. ఇప్పుడేంటి ఈ పాట ఏంటి అంటే ఈ పుస్తకం కనుక ఇప్పుడు త్రిపుర రహస్యం కనుక చదువుతుంటే, not only త్రిపుర రహస్యం కాదబ్బా, ఎందుకో ఏదో ఇది అమ్మవారికి సంబంధించింది కదా అని ఒక దేవి భాగవతం ఏదో ఇంతవరకు నేను ఎప్పుడు అట్లా వీటికి సంబంధించిన పెద్ద పురాణాలు అవి ఏదో భాగవత పురాణం ఏదో కొద్ది తెలుసేమో, మార్కండేయ పురాణం ఏదో వినుంటాము. ఆ తర్వాత ఇంకోటి ఏంటి గరుడ పురాణం గురించి ఏదో కొంచెం అవగాహన ఉంది ఎప్పుడో తిప్పేసినట్టు. ఇప్పుడు నార్మల్గా శివపురాణం అంటే విష్ణు పురాణం ఇదో అంటే పెద్దగా సబ్జెక్టు డీప్ కాదు, ఎందుకంటే అవి చూడంగానే ఆ కథలన్నీ పెద్దగా ఎందుకో మనకు తెలియదు కానీ కథలు కనెక్ట్ అయ్యేవి కాదు. అఫ్కోర్స్ ఇప్పుడేంది ఆ కథల్ని కనుక డీకోడ్ చేసుకుంటే ప్రిన్సిపల్ అర్థం చేసుకోవచ్చు. అంటే ఏంటి మహానుభావులబ్బా, ఇప్పుడు మన వేదాలు వచ్చి ఒకళ్ళు పర్టికులర్గా కూర్చొని రాసినవి కాదు, ఎంతోమంది ఋషులు వాళ్ళ వాళ్ళ వాళ్ళు మనసు దాటినటువంటి స్థితిలో ఉండి వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు, వాటిని శృతులు అన్నారు. వేదవ్యాసుడు మొత్తం పాపం క్రోడీకరించి 4 వేదాలుగా మనకు అందించడం జరిగింది. ఏంటది? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. వాటినేంటి ఇప్పుడు ఋషులు రిసీవ్ చేసుకున్న వాటిని శృతులు అన్నారు. వాటికి అనుగుణంగానే మామూలుగా వేదాలు, ఈ వేదాలు కూడా ఎలా సరే వేదాలు, ఉపవేదాలు, వేదాంగాలు, తర్వాత పురాణాలు, అదే అష్టాదశ పురాణాలు, తర్వాత దర్శనాలు, తర్వాత స్మృతులు, ఇన్ని వచ్చి పడ్డాయి. ఇక్కడ ఏంటి అంటే అఫ్కోర్స్ మనం వీటిని అనలైజ్ చేసేంత సంస్కృత పాండిత్యం లేదు, అంత తెలివితేటలు లేవు, అంత అనుభవం కూడా లేదు. కాకపోతే ఏంది, శృతులు చెప్పిన దాన్ని ఏది మన అంటే ఫస్ట్ బేసికల్గా అంటే మనకి స్క్రిప్ట్ వచ్చింది ఎప్పటికెప్పుడు 17th సెంచరీనో 18th సెంచరీలోనో మనకి అదేంటి మనం ప్రింటింగ్ అది వచ్చింది. అంతకుముందు పేపర్లు గీపర్లు ఎక్కడున్నాయి? అందుకని వాళ్ళు గురువు నుంచి ఒక్కొక్క గురు శిష్య పరంపరగా వాటిని బోధన చేయడం జరిగి ఉంటుంది. అంటే అల్టిమేట్ ఏంటి, అందుకే గురు శిష్యుల పరంపరకి ఆ రోజుల్లో అంత విలువ. ఏం నేర్చుకున్నా గురుముఖతాన నేర్చుకోవాలి, గురుముఖతాన నేర్చుకోవాలని పెట్టున్నారండి. అంతకంటే ఆల్టర్నేటివ్ ఏముంది?
కాకపోతే దత్తాత్రేయుడి స్థితి వచ్చేటప్పటికే నాకు ప్రతి వాళ్ళు గురువే అన్నాడు. అంటే ఏంటి, నాకు 24 మంది గురువులు ఉన్నారు, నాకంత పీనాస్తనమే వచ్చింది ఒక గురువును పట్టుకొని ఊగులాడటానికి. పంచభూతాలు గురువులే. తర్వాత ఇంకోటి అగ్నిలో మాడిపోయే మునుగురు పురుగు ఉంటుంది, అది గురువే. ఆ తర్వాత ఏంటి, తన చెవులోనే ఇది పెట్టుకొని తిరుగుతూ ఉంటుంది, అదెవరు, లేడీ, అది గురువు. వీళ్ళందరూ నాకు గురువులేనని చెప్పున్నాడు. అంటే అల్టిమేట్ ఏంటి, గురువు అంటే ఏంటి, మనం అంటే ఏంటి, మనం నేర్చుకోవటం గురువు అంటే. ఎవరు నేర్పేది ఎవరు, మనకి నేర్చుకోవాలనేటువంటి తపన వచ్చినప్పుడు నేర్చుకునేటువంటి సిచ్యుయేషన్స్ అన్నీ వచ్చేస్తాయి. అందుకని అల్టిమేట్గా ఉన్నది ఎవరు, ఇంకా చెప్పాలంటే ఏమంటారు, ఉన్నది ఒకటే, ఉన్నది ఒకటే అంటారు. ఆ ఉన్నది ఒకటే అనేటువంటి విషయాన్ని మనకి తెలియకుండా ప్రతి వాళ్ళు చెప్తున్నారు, కానీ అది మనం అర్థం చేసుకునే స్థితిలో లేదు. ఇప్పుడు మనకి త్రిపుర రహస్యంలో కూడా సత్సంగ మహత్యంలో ఉన్నది ఒకటేను, ఇన్ని లేవు అని లాస్ట్లో చెప్పటం జరిగింది. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి విషయం ఏంటి, విధాత తలపున అన్నాను కదా. ఈ విధాత తలపున అనే దాంట్లో అర్థం ఏంటి, ఈ విధాత అంటే ఎవరైతే సృష్టి కండక్ట్ చేయడం జరిగిందో అక్కడ ఆయనకు ఒక ఆలోచన వచ్చిందట. ఏంటి, సృష్టి ఉంటే బాగుంటుంది అని. అంటే దానికి అనుగుణంగా ఏంటి, ఇంకా సృష్టి వ్యాపించుకొని పోయింది అని అంటాడు. అంటే ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటి, సృష్టిని ఎవరు కూర్చొని తయారు చెయ్యాల, ఒక ఆలోచన వచ్చింది, ఒక తలపు. అంటే ఏంటి, ఎవరైతే సృష్టి సృష్టించడం జరిగిందో అక్కడ సృష్టించిన వాడెవడూ లేడు, కానీ ఆలోచన వచ్చింది. అంటే ఏంటి, ఇది ఒక అద్భుతమైనటువంటి ఒక రచన. చూడండి, రచన కాకపోతే పంచభూతాల భూమి లేనిది భూమి మీద మనం ఉండేవాళ్ళం కాదు, నీళ్లు లేకపోతే సృష్టి వచ్చేది బతికేది కాదు, అగ్ని లేకపోయినా సృష్టి ఉండేది కాదు. ఆ తర్వాత ప్రాణం వాయువు ఉండబట్టే మనం ఉన్నాము. ఎక్కడున్నాము, ఖాళీలో ఉన్నాము. ఈ ఉన్నాయన్నీ ఎవరికి తెలుస్తున్నాయి, మన మనసు, మన బుద్ధి, మన అహంకారానికి తెలుస్తున్నాయి. ఇవన్నీ జడాలే అన్నాడు. ఇంకా అల్టిమేట్ ఏం చెప్పాడు, ఈ సృష్టి అంతా ఈ ప్రకృతి ద్వారా సృష్టి వ్యక్తమైన దానికంత కారణం ఏంటి, మీ గుణాలే అన్నాడు. ఏంటి, సత్వతమ రజో గుణాలు అన్నాడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అన్నాడు, స్థూల సూక్ష్మ కారణ అన్నాడు. ఆ తర్వాత జాగ్రత్త అవస్థ, సుషుప్తి, స్వప్నావస్థ అన్నాడు. ఆ తర్వాత ఉంది, ఉండడం ఎందుకుంది, సచ్చిత్ ఆనందం ఉండడం అనేది తెలుస్తోంది, ఎందుకోసం ఆనందం. తర్వాత ఇంకా ఏంటి, నామరూప ప్రియాలు, మళ్ళీ ఆనందం. అంటే అల్టిమేట్ ఏంటి, ఎంతసేపు వేదాల్లో చెప్పినా, ఉపనిషత్తుల్లో చెప్పినా, పురాణాల్లో చెప్పినా, తర్వాత దర్శనాల్లో చెప్పినా, స్మృతుల్లో చెప్పినా, ఏం చెప్పినా సరే మెయిన్ బేసిక్ వచ్చి మాత్రం మారనే మారలా. అంటే ఉన్నది నిరాకారమైనటువంటి శక్తి అని. ఇప్పుడు ఈ రెండు నిజంగా నిరాకారమైన శక్తి వ్యక్తమైన ప్రకృతిలో ఏం వ్యక్తమయ్యాయి? ఇప్పుడు నీకు విధాత తలపున రాసినటువంటి పుస్తకంలో కూడా ప్రాణం వచ్చింది. ఫస్ట్ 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 అంటే సృష్టి రావాలి అని ఆలోచన రావడంతో వ్యక్తం ఏమై ఉంటుంది? ప్రాణం రావాలిగా, లైఫ్ ఫోర్స్ రావాలిగా, ఒక మూమెంట్ రావాలి కదా, ఆ మూమెంట్ వచ్చింది. ఈ మూమెంట్ వచ్చిందని తెలియాలి కదా, ప్రణవనాదం అంటాడు. ప్రణవనాదం అంటే ఆలోచన.
శబ్దం అంటే ఏంటి? లోపల ఆలోచనే కదులుతుంది, బయట కనపడుతున్నది కదులుతున్నది. కానీ అల్టిమేట్ ఎవరు? తెలుస్తున్నది ఎవరికి? ఆలోచనకే తెలుస్తున్నది. అంటే శబ్దానికే తెలుస్తున్నది. ఆ శబ్దంకి తెలుస్తుంది, వచ్చింది ఉన్నది కాబట్టి తెలుస్తుంది. ఉన్నది లేకపోతే శబ్దానికి తెలిసే క్వశ్చన్ లేదు కదా. అది ఫిలాసఫీ, అంతకంటే ఇంకేం లేదు. సృష్టి మొత్తం వ్యక్తం అవడానికి కారణం ఉండడం, తెలియడం. ఈ ఉండడం ఎందుకుంది? మూడు గుణాలు అన్నాడు. మూడు గుణాలు ఏంటి? సత్వగుణం, తమోగుణం, రజోగుణం. ఇప్పుడు ఏ దాంట్లో చెప్పాను, ఇప్పుడు చెప్పాను కదా దేవి భాగవతం, వామ్మో అసలు ఎన్ని స్టోరీలు, వాళ్ళకి అసలు ఎంత ఊహలు, ఎంత కల్పనలు. నిజంగా 100% కల్పనలే అయి ఉంటాయబ్బా. ఎందుకంటే నిరాకారమైన దాంట్లో నుంచి వచ్చినటువంటి భగవతత్వం అనేది ఎక్స్పాండ్ చేసుకుంటూ పోతున్నది అనే దాని గురించి డినై చేయలేము. ఆ ఎక్స్పాన్షన్లో ఉన్నది ఎవరు? మన మనుషులు ఉన్నాం. ఈ మనుషుల్లో మనకేమున్నాయి? తమోగుణం, సత్వగుణం, రజోగుణం ఉంది. మళ్ళీ ఇక్కడ ఈ తమోగుణం, సత్వగుణం, రజోగుణానికి అనుగుణంగానే మనం వింటామట, తింటామట, మాట్లాడతామట, అనుభవాలట, త్యాగం చేయటమట. అంటే ఏం జరిగినా ఈ మూడు గుణాల లోపలే. ఇప్పుడు సత్వగుణం వాళ్ళు ఏం వింటారట? శాంతిగా ఉండడం, భగవతత్వానికి సంబంధించిన విషయాలు అవి తెలుసుకొని ఉంటారట. అంటే ఇప్పుడు ఒకవేళ సత్వగుణం వాడు రాయదలుచుకున్నాడు అనుకో, ఆయన ఏం రాస్తాడు? ఇట్లా జ్ఞానం ఇలా ఉంది, నిరాకారమైందంతా ఉంది, మీరు కూడా నిరాకారమైనటువంటి స్థితికి వస్తే భగవతత్వాన్ని మీరు కూడా అనుభవంలోకి తెచ్చుకోవచ్చు, ఇదంతా ప్రకృతి ఉంటుంది, వస్తుంది, వెళ్ళిపోతుంది అని రాస్తాడు. అంతకంటే ఇంకా రాయలేడు కదా. రెండో వాడు రజోగుణం వాడు రాశాడు. రజోగుణం వాళ్ళకి ఏం కావాలి? మసాలా కావాలి. ఇప్పుడు మనం అనకూడదు కానీ ఇప్పుడు మనం చెప్తున్న త్రిపుర రహస్యంలో కూడా అంతే కదా. మనకు అర్థం అవ్వడానికి అంటే ఆ రోజుల్లోనే, అంటే ఇది ఎప్పుడో 120 సంవత్సరాల నాడు ఇది ప్రింట్ అయింది. 1920లో ఇది ప్రింట్ అయింది. అంతకుముందు సృష్టి మొత్తం మొదలైన తర్వాత బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లే దత్తాత్రేయుడికి బోధించాడు అన్నాడు. దత్తాత్రేయుడు వచ్చి పరశురాముడికి చెప్పాడు. పరశురాముడి శిష్యుడు హారితాయనుడు సుభేదనుడికి చెప్పాడు. సుభేదనుడు వచ్చి మన ఆయన ఎవరు? నారద మహర్షికి బోధిస్తున్నాడు. అంటే ఇవన్నీ అంటే సృష్టి మొదలైనప్పటి నుంచి ఈ ప్రాసెస్ ఉన్నట్టు చెప్తున్నాడు. చెబుతూ ఈయన రాసినటువంటివన్నీ ఏంటి? మన భౌతిక శరీరానికి సంబంధించిన ఉదాహరణలు ఇస్తున్నాడు. అంటే ఏంటి? మన జీవత్వానికి సంబంధించినవి. మనం ఎలా ఆలోచిస్తాం, మనం ఎలా ఉంటాం, మనం ఎలా ఏది సుఖం అనుకుంటాం, ఏది సుఖం కాదనుకుంటాము అని చెప్తూ ఇవి సుఖాలయ్యా, ఇవి సుఖాలు కాదు, ఉన్నదల్లా సుఖం అంతా అయింది నా దగ్గర ఉన్నటువంటి ఏ కోరిక లేనటువంటి నిరాకారతత్వమే సుఖము అని అల్టిమేట్ ప్రిన్సిపల్. ఏ పుస్తకాన్ని తీసుకున్నా ఇదే ఉంటుంది. మనం ఏంటి, ఏమి చేస్తున్నా, ఏ సాధన చేస్తున్నా నిరాకారమైనటువంటి స్థితి నా దగ్గరే ఉందనేటువంటి విషయాన్ని గ్రహించి ఆ స్థితిలో ఉంటూ మన పనులు కండక్ట్ చేసుకుంటూ పోవాలి. ఏంటి నిరాకారమైనటువంటి స్థితి? దానికేం చెప్తాడు? జీవాత్మ అన్నాడు, ప్రత్యేగాత్మ అన్నాడు, పరమాత్మ అన్నాడు, బ్రాహ్మణ అన్నాడు, వాటెవర్ it may be. ఇప్పుడు మనకు తెలిసినవైతే జీవాత్మ తెలుసు. ఏంటి జీవాత్మ? నా దగ్గర శరీరం ఉంది, నా దగ్గర ప్రాణం ఉంది, నా దగ్గర మనసు ఉంది, దానికి అనుగుణంగా నాకు కోరికలు ఉన్నాయి, కోరికలకు అనుగుణంగా నా శరీరాన్ని తిప్పుతున్నాను, దానికి సంబంధించినవి నెరవేర్చుకుంటున్నాము. ఇది ఇంతేగా జీవాత్మలో ఏ జీవుడిని తీసుకున్నా ఇంతకంటే ఏముంది? కాకపోతే ఏం చెప్తున్నాడు?
ఎక్స్క్యూజ్ మీ, ఈ జీవాత్మను దాటిన తర్వాత ఇంకోటి మన దగ్గర ఉంది, అదేంటి? జ్ఞానం. అంతే కదా. లోపల నుంచి చెప్తుందిగా, అమ్మా నువ్వు తప్పు మాట్లాడుతున్నావు, ఇంత హార్ష్గా మాట్లాడటం అవసరం, కొంచెం స్లోగా మాట్లాడు తల్లి అని లోపల నాకు ఒక సజెషన్ వస్తుంది. ఎవరు అది ఇస్తున్నది నాకు? దాన్ని ప్రత్యేకాత్మ అన్నాడు. ఇప్పటి వరకు నాకు నిన్నటి వరకు అర్థమైంది ప్రత్యేగాత్మ ప్రత్యేగాత్మ అని అందరు చెప్పారు. నేను కూడా ఏదో ప్రత్యేగాత్మ ఏమో అనుకున్నా. ప్రత్యేకాత్మ అంటే ఏంటి? లోపల అది ఉండి ఏం జరుగుతోందని చూస్తూ ఉంది. అంటే ఏంటి? అది చెప్పింది కానీ నా నెత్తి మీద కొట్టి తక్కువ మాట్లాడమ్మా అని చెప్పే శక్తి దానికి లేదు. లోపలది సాక్షితత్వంలాగా చూస్తూ ఉంది. ఇప్పుడు మన ఎంటైర్ ఆధ్యాత్మిక సాధనలో ఏం చెప్తున్నాడు? ఈ భౌతికానికి సంబంధించినవన్నీ నువ్వు ప్రత్యేగాత్మ స్థితిలో ఉండి జస్ట్ నువ్వు ఇండిఫరెంట్గా ఉండి చూస్తూ ఉండంతే. చూడు, తప్పులేదు, చూడక తప్పదు, నీ దగ్గర ఇంద్రియాలు ఉన్నాయి, విను తప్పదు, కానీ ఏమంటారు దాన్ని, రియాక్ట్ అవ్వవాకు, దాన్ని పట్టించుకోవాకు, ఇండిఫరెంట్గా ఉండటం ప్రాక్టీస్ చేయి. ఇండిఫరెంట్గా ఉండాలంటే నువ్వు ఈ శరీరానికి సంబంధించిన విషయం కాదు, నా దగ్గర భగవతత్వం అనేది నా దగ్గరే ఉందనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించినప్పుడు నువ్వు సాక్షిగా ఉండడం మొదలు పెడతావు. ఎప్పుడైతే నువ్వు సాక్షిగా ఉంటావో ఈ శరీరానికి సంబంధించి మన సమస్యలలో ఏముంది, మన వస్తువులు, మన మనుషులు, మన ఇంద్రియాలు, మన కోరికలు అవే కదా, అవి మనల్ని ఇబ్బంది పెట్టవు. ఎప్పుడైతే మనం వాటిని ఇబ్బంది పెట్టవో ఈ సాక్షితత్వాన్ని కూడా, ఈ ప్రత్యేకాత్మ విషయాన్ని కూడా మనం దాటుతామో అల్టిమేట్ ఏంటి, మనం సమిష్టిలో ఉంటాం. సమిష్టి అంటే ఏంటి? ఇప్పుడంతే నిరాకారంలో నుంచి ప్రతిదీ వచ్చింది, ఉంటుంది, వెళ్ళిపోతుంది, దీంతో మనకేమీ లేదు. ఈ ప్రకృతి అనేది ఎట్లా ఎంత నువ్వు కాపాడినా ఇది ఉండే పరిస్థితి కాదు. కాకపోతే నీ దగ్గర ఉన్నటువంటి జ్ఞానం అనేది దాన్ని ఎప్పుడు కూడా అంటే ఏ విషయానికి ప్రాసెస్ కాకుండా రియాక్ట్ అవ్వకుండా పద్ధతిగా పెట్టి ఆ భగవతత్వం అనేటువంటి విషయమే జరుగుతుంది అనేటువంటి సమిష్టి స్థితిలో అంటే ఏంటి, ఆ పరమాత్మతత్వం, ఆ పరబ్రహ్మ స్థితిలో కనుక నువ్వు ఉండడం ప్రాక్టీస్ చేసుకోవటం జరిగితే ఇవన్నీ మన ద్వారా ఏదైనా జరుగుతున్నా, ఏదైనా జరిగిపోతుంది, జరగకపోయినా ఏం లేదు అంటే ఏంటి, ఒక నిశ్శబ్దమైనటువంటి స్థితి మన దగ్గర ఉంటుంది అంటాడు. ప్రిన్సిపుల్ అయితే ఇదే ఎవరు చెప్పినా. ఇప్పుడు ఏంటి, మనం భగవద్గీత మాట్లాడుకున్నాం. భగవద్గీతలో ఏమన్నాడు? పురుషోత్తమ ప్రాప్తి అన్నాడు. ఆ తర్వాత భగవాన్ అన్నాడు. అంటే ఏంటి అక్కడ చెప్పిందంతా ఏంటి, అల్టిమేట్గా 18 చాప్టర్లలో చెప్పింది కూడా కర్మని, ఆ తర్వాత భక్తిని, ఆ తర్వాత యోగాన్ని, ఇవన్నీ కూడా నిశ్శబ్ద స్థితికి ఎలా తెచ్చుకోవాలి అనేటువంటి ప్రాక్టీస్ చెప్తూ బుద్ధి వికాసం చెందించుకుంటే ఉన్న సత్యం అర్థమవుతుందని చెప్తున్నాడు. అంటే అల్టిమేట్ ఏంటి, జ్ఞానం ఏంటి, నిరాకారమైన నుంచి వచ్చినటువంటి ప్రకృతి పంచభూతాలు, నేల, నీళ్ళు, అగ్ని, వాయువు, ఆకాశం, మనసు, బుద్ధి, అహంకారంతో పాటు నీ దగ్గర జీవ చైతన్యం ఉంది. ఆ జీవ చైతన్యం అనేది అవుట్ సైడ్ ఏం కాదు, నువ్వు అసలు జీవుడు కాదు, నీ దగ్గర ఉన్నటువంటి నీ చైతన్యం ఉంది కదా, నీ శక్తి, ప్రాణశక్తి, భగవతత్వ శక్తి అనేటువంటి విషయంగానే భగవద్గీత చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఏంటి, ఇప్పుడు అక్కడ చెప్పిందంత జ్ఞానం గురించి చెప్పాడు కదా. ఇప్పుడు అమ్మవారు అనేటప్పటికి ఎవరు వస్తారు? ప్రాణశక్తి వస్తుంది. ప్రాణశక్తి అంటే మన దగ్గర ఉన్న ఫస్ట్ వ్యక్తమైంది ఏంటి, ప్రాణమే కదా. అందుకని ఆ ప్రాణానికి ఏం పెట్టారు, మహామాయ అన్నారు, శక్తి అన్నారు. ఈ ప్రాణము ఈ ఉన్నది అనేటువంటి ప్రాణాన్ని అర్థం చేసుకొని మనసుకు తెలుస్తోంది జ్ఞానం. ఈ రెండు కలిపి పనిచేసుకుంటూ పోతున్నాయి. ఇంతే ప్రిన్సిపల్. ఇప్పుడు మనం ఏం చదువుకుంటున్నాము? ఇప్పుడు మనకేంటి, దత్తాత్రేయ పరశురామ సంవాదం ఏం చెప్తాడు? 100% కర్మని వండర్ఫుల్గా చేస్తాడు, భూమి మొత్తం సంపాదిస్తాడు, రాజులందరినీ చంపేస్తాడు, సంపాదించిన భూమిని అంతా దానం చేసేస్తాడు, తపస్సు చేసుకుంటాడు. అయినా సరే మనిషికి శాంతి లేదు. శ్రీరామచంద్రుని చూసిన తర్వాత, ఆయన చేతిలో ఓడిపోయిన తర్వాత నిర్వేదం పొంది వస్తూ వస్తూ నడిచొస్తున్నప్పుడు మన ఇతనెవరు సంవర్తుడు అనేటువంటి ఒక సత్సంగిని చూసిన తర్వాత తన మనసు ఇంకొంచెం మారిపోయి, నాకు కూడా ఏ వస్తువుతో సంబంధం లేనటువంటి ఇలా తన్మయత్వంతో ఉండే ఆనందం కావాలని అడిగినప్పుడు, నీది జ్ఞానస్థితి అయ్యా, నువ్వు దత్తాత్రేయుని కలుసుకోపోమని ఏం చెప్తాడు. దత్తాత్రేయుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత నీకు ఇంకా ఆ స్థితి రాలేదనేటువంటి విషయాన్ని గ్రహించి అమ్మవారి త్రిపుర గురించి మొత్తం చెప్తాడు. అడుగుతాడు, అమ్మవారు ఎవరు అసలు ఏంటి అంటే, ఆమెను మనమేం కంటితో చూడలేను ఆయన, అది నిరాకారం, ఏదో నీకు ఇప్పుడే చెప్పడానికి నీకు ఇంకా అంత అర్హత లేదు, పోయి ఉపాసన చేసుకొని రమ్మంటాడు. పోతాడు, 12 సంవత్సరాలు ఉపాసన చేసుకొని వస్తాడు. ఈ ఉపాసనకి అంత ముందుకు తయారు చేసుకున్న ఉపాసనకి తేడా ఏంది? అంతకుముందు భౌతికంగా ఉన్నవి గెలవాలి, జనం బాగుండాలి అనేటువంటి ప్రాపంచిక విషయాల్లో చేశాడు. ఇప్పుడు ఏం చేశాడు? నాకు సత్యం కావాలి అనేటువంటి భావంగా ఉపాసన చేశాడు. ఇప్పుడు ఈ పుస్తకంలో మనకి చెప్పదలుచుకుంది ఏంటి? మనం ఎలా సాధన చేసుకోవాలి, మనం ఎలా హ్యాపీగా ఉండాలి, మనం ఎలా నిరాకార స్థితికి రావాలనే విషయమే చెప్పటం జరిగింది. మీరు ఏ పుస్తకం తీసుకున్నా దేవుడి గురించి చెప్పేది చాలా తక్కువ. దేవుడి గురించిగా చెప్పినవి ఏంటి? పురాణాల్లో చెప్పారు. అది కూడా మనం డీకోడ్ చేసుకుంటే అందులో కూడా నిరాకారమైన విషయమే చెప్పటం జరిగింది. ఆ తర్వాత ఇంకా ఏంటి ఇప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది ఏంటి? సరే, ఇప్పుడు దత్తాత్రేయుడు అవన్నీ చేస్తున్నాడు. మళ్ళీ నాకు ఇప్పుడు ఇంత ఉపాసన చేశాను, అయినా నాకేం శాంతి కలగలేదు, నేను కనుక్కుంటానని మళ్ళీ దత్తాత్రేయుడి దగ్గరికి వస్తాడు. నాయన నువ్వు రెడీ అయినావు, నువ్వు విషయం అర్థం చేసుకోవడానికి రెడీ అయినావు. ఇప్పుడు నువ్వు ఎప్పుడైతే సత్సంగిని కలిసావో అప్పుడు నీ ఆలోచన విధానం బ్రహ్మాండంగా మారిపోయింది. నాకు సత్యం కావాలనేటువంటి విషయం అవగాహనకు అప్పుడు వచ్చావు నువ్వు. కాబట్టి ఇప్పుడు నువ్వు చేసేది ఇప్పుడు అని చెప్తూ, సరే అంత బాగానే ఉంది గురుదేవా, నేను మరి ఇంత చేశాను కదా, మరి నాకు ఇంత దుఃఖం అదంతా ఉంది కదా, విచారణ నేను ఎందుకు సరిగా చేయలేకపోయినాను అంటాడు. నువ్వు విచారణ చేయడానికి సరిగా చేయలేకపోవడానికి కారణం సత్సంగయ్య, నీకు ఒక స్టోరీ చెప్తాను విను అని. ఇప్పుడు జ్ఞానకాండలో మనకిప్పుడు ఆమె ఎవరు, హేమలేఖ, హేమచూడు స్టోరీ చెప్పడం మొదలు పెడతాడు. ఏంటి హేమచూడు, హేమలేఖ స్టోరీ? సరే, హేమచూడు వస్తాడు, నిన్న మాట్లాడుకున్నాం కదా ఆమె స్టోరీ, పెళ్లి చేసుకుంటాడు, తీసుకెళ్తాడు. నేను చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను నీతో, నాకు ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తున్నా, ఏదో ఇంట్రెస్ట్ లేకుండా ఉన్నట్టు ఉంది, నువ్వు చాలా డంబుగా ఉన్నావు, మరి నేనంటే మంచోడిని ఇష్టం లేదా నీకు అంటాడు. నువ్వెందుకంటే నాకు ఇష్టం లేదయ్యా, ఇష్టం ఉండేగా చేసుకున్నాను, కాకపోతే ఈ మనం తీసుకున్నటువంటి ఆనందం పూర్తిగా పర్మనెంట్గా ఉండేటువంటి ఆనందం ఉందా, సుఖం ఉందా అనేది నిన్ను అడిగినట్టుండింది కదా. అంటే ఇంత చిన్న క్వశ్చన్ వేస్తున్నావు నువ్వు, ఏదైతే నాకు ప్రియం అవుతుందో సుఖంగా ఉంటే అది నాకు ఆనందం, సుఖంగా లేదు అంటే అది నాకు ఆనందం కాదు కదా అంటాడు. మరి అప్పుడు అంటాడు, మరి మీ నాన్నకు అన్నీ ఉన్నాయి కదా, ఆయన రాజు, మరైనా ఎందుకు ఆయన ఆనందంగా లేడు, అట్ the same time మళ్ళీ మామూలు అడుక్కునేవాడు ఉన్నాడు, వాడు చాలా ఆనందంగా ఉన్నాడు కదా అనే విషయంగా చెప్తుంది. ఇప్పుడు ఇక్కడ ఏమో చెప్పదలుచుకున్నది ఏంటి, ఇప్పుడు నువ్వు హేమ చూడండి అంటాడు, నువ్వు చాలా అందంగా ఉన్నావు కాబట్టి నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అంటాడు. అప్పుడు ఆమె చెప్తుంది ఈ అందం గురించి, హేమ నాథ, ఇప్పుడు నా అందం వల్ల నువ్వు ఆనందంగా ఉన్నావు అనేటువంటిది కరెక్ట్ కాదు. నాకంటే అందం తక్కువ ఉన్నవాళ్ళు, కురూపులైన వాళ్ళు, కాళ్ళు చేతులు లేని వాళ్ళతో సహా వాళ్ళు కూడా కాపురాలు చేసి పిల్లల్ని కన్నారు. మరి వాళ్ళ అందం వాళ్ళకి నచ్చకుండా ఉండాలి కదా. అంటే ఇక్కడ విషయం ఏంది, నీ ఆనందం అంతా ఈ అందంలో లేదు, నీది కాదు ఎవరి అంటే ఏంటి మహానుభావులు మన పాతకాలంలో అంటుండేవాళ్ళు, మీకు గుర్తుందో లేదు, మనసు చూసి చేసుకోవాలయ్యా, కుటుంబాన్ని చూసి చేసుకోవాలయ్యా, రూపాన్ని చూసి కాదయ్యా చేసుకునేది అని పాతకాలంలో అనేవాళ్ళు. ఇప్పుడు అంత అవన్నీ అర్థం చేసుకునేంత విషయం కూడా లేదు. మా రోజుల్లో మాకు కూడా అవన్నీ పెద్దగా అర్థం కాలే. ఇప్పుడు ఇక్కడ ఆయన చెప్పింది ఏంటి, అందుకని ఇప్పుడు నువ్వు మామూలు వాళ్ళు కూడా పిల్లల్ని కనేస్తున్నారు, మరి అలాంటప్పుడు వాళ్ళతో అసలు వీళ్ళు కాపురం చేసేటువంటి సిచ్యువేషన్ కూడా లేనంత క్రూరంగా ఘోరంగా ఉన్నారు కదా, మరి వాళ్ళు ఎలా ఆనందంగా ఉన్నారు, నీకు ఒక కథ చెప్తాను విను అని మళ్ళీ ఏమొక కథ మొదలు పెడుతుంది. ఏంటి, ఒక రాజకుమారుడు ఉంటాడు, పరమందంగా ఉంటాడు, మహా మంచివాడు, మహా తెలివితేటలు ఉన్నవాడు. అట్లాగా ఆయన పెళ్లి చేసుకుంటాడు ఒక రాజకుమారిని. ఆమె కూడా చాలా అందంగా ఉంటుంది. కాకపోతే ఏమవుతుంది, సరే ఈయన ఏం చేస్తాడు, రాత్రిపూట ఈయన కొంచెం ఏదో సురాపానమో పురాపానమో ఏదో ఇచ్చి భార్యతోటి ఉంటూ ఉంటాడు. సడన్గా ఒకసారి ఏమవుతుంది, ఏదో మీటింగ్కో ఏదో వెళ్ళాల్సి వచ్చి ఆయన ఆ రోజుల్లో రాజు ఆ రోజు ఏం మందు కొట్టకుండా శుభ్రంగా పడుకొని ఉంటాడు. సరే ఆ అమ్మాయి వస్తుంది, సరే ఏదో ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తాడు. చేసి కళ్ళు తెరిచి చూస్తే ఒక పనమ్మాయి, పనా ఉంటుంది కదా, అదే ఏదో పేరు ఉంటుంది, చాటకో ఏదో పేరు ఉన్నట్టుంది, చాలా పెద్ద ఆవిడ, చాలా అసలు అందంగా లేదు, దరిద్రంగా ఉంది. ఆమె తనతో పడుకొని ఉంటుంది. అదేంటి నువ్వెందుకు వచ్చావు, చంపేస్తానని కత్తి తీస్తాడు. పదరాజా చూపిస్తాను అని చెప్పి తీసుకెళ్తుంది. ఈయన భార్య సుందరమైన అమ్మాయి, రాజకుమారి, పట్టుకుంటే మాసిపోయే రాజకుమారి, ఒక పనివాడు, ఆ తర్వాత మొరటుగా ఉంటాడు, చాలా దరిద్రంగా ఉంటాడు, తర్వాత ఒళ్ళు కూడా శుభ్రంగా ఉండదు, నేల మీద పడుకొని నిద్రపోతుంటాడు. ఆయన మీద చెయ్యేసి భార్య నిద్రపోతూ ఉంటుంది. ఇక చూడటంతో చీ అని అక్కడేదో ఆడవాళ్ళ గురించి పాతకాలంలో ఇప్పుడు 120 సంవత్సరాల నాడు రాసినటువంటి సంభాషణ కాబట్టి ఆడవాళ్ళ గురించి ఏదో కొంచెం తక్కువ తక్కువగా రాశాడు. ఇక్కడ కాన్సెప్ట్ అది కాదు. ఇప్పుడేంటి, సరిచి నాకు అసలు అవసరమే లేదని ఇంకా ఆయన వెళ్ళిపోతాడు, ఏదో తపస్సు చేసుకుందామనో ఏదో అడవుల్లోకి. ఇక్కడ ఇప్పుడు ఏం చెప్తుంది ఆమె, చూసావా మహారాజా, మరి ఆమెకి ఆయన రాజు అనుకుంటాడు, నాకేం తక్కువ, నేను ఇంత అందమైన వాడిని, రాజకుమారుణ్ణి, పైగా డబ్బున్నది, ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, వీడేంది బడుద్దా ఇంత దరిద్రంగా ఉన్నాడు, వీడి దగ్గర ఈమెకేమి సుఖం కనపడింది అని చెప్పి అనుకుంటాడట. అప్పుడు ఈ అమ్మాయి చెప్తుంది, ఎవరు, హేమలేఖ భర్తకి చెప్తుంది, చూసావా రాజా, ఇప్పుడు ఆనందం అందం అనేది నువ్వు అనుకుంటున్నట్టుగా అందంలో కూడా లేదు. ఎందుకు వస్తుంది ఈ అందం ఆనందం అనేటువంటి విషయం? ఇప్పుడు మన మనసులో ఉన్నటువంటి ఒక కోరిక వస్తుంది. ఫస్ట్ కోరిక వచ్చిన తర్వాత ఆ ఎదురుగానేమో అమ్మాయి ఉంటుంది, కరెక్ట్. నేను ఫస్ట్ అమ్మాయిని చూస్తాము, చూసిన తర్వాత లోపల ఏమొస్తుంది, నాకు ఆ అమ్మాయి రూపం నా మనసులో నా మనోఫలకం మీద ఆమె యొక్క ఇది మనకి ప్రింట్ అయిపోయి ఇక ఆమె నేను ఊహించుకోవటం మొదలుపెట్టి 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 ఆ ఊహల్లో నా సెన్స్ ఆర్గన్స్ నన్ను కంట్రోల్ తప్పిపోతాయి. అప్పుడు వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి ఎదురుగా ఉన్న బాగలేకపోయినా ఎలా కనిపిస్తుంది, చాలా వండర్ఫుల్గా కనిపిస్తుంది. అంటే విషయం ఏంది ఇక్కడ, నువ్వు చూస్తున్నటువంటి అమ్మాయిలో అందం కాదు, నువ్వు ఊహించుకుంటున్న అమ్మాయి, నువ్వు కోరికలో ఇప్పుడు సెన్స్ ఆర్గన్స్ అన్నీ పనిచేయడం లేదంటే పసిబిడ్డలు ఉంటారు, వాళ్ళకి అలాంటి ఆలోచన లేదు. అలాగే స్వామీజీలు ఉంటారు, వాళ్ళకి అలా ఆలోచన లేదు. బ్రహ్మాండమైన వండర్ఫుల్ వ్యక్తిని తీసుకొని వచ్చినా మరి వాళ్ళకెందుకు ఆ థాట్ కలగటం లేదు అంటే ఇక్కడ కారణం ఏంటి, ఎదురుగా ఉన్నటువంటి వస్తువుతో సంబంధం లేదయ్యా, నీ మనసులో ఉన్నటువంటి కోరికే నిన్న మనల్ని ఆ స్థితికి తీసుకెళ్తుంది. ఉన్న కోరికను మనం ఏం చేస్తాము, మనం అందరం అనుభవంలోకి ఉన్నవాళ్లే కదబ్బా. అంటే ఏంటి ఆ కోరికను, ఇప్పుడు చిన్న కారే చూస్తాం, ఎక్కడో కారు బాగుంది అనుకుంటాము, కారు బయట ఉంది చూసేసాము, లోపల పడిపోయింది కారు. నువ్వు ఏ కారు చూసినా అబ్బా రెడ్ కారు బాగుంది, ఈ కంపెనీ కారు బాగుంది, ఇది కొనుక్కుంటే బాగుంది అనే ఆలోచన మనం ఊహలు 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 పెట్టి దాన్ని యాక్షన్లోకి తీసుకొని వస్తాం. అంటే ఎక్కడ వస్తువు బయట, లోపల నీ కోరిక. నీ కోరికే లేదు, బయట నీకు అసలు వస్తువు కనపడే ఛాన్సే లేదు. అంటే ఎంత మహానుభావులు ఎంత వండర్ఫుల్గా మనకు ఉదాహరణ చెప్పాడో చూడండి. ఈ వస్తువు కనపడిన తర్వాత ఈ సెన్స్ ఆర్గన్స్ ఊరుకోవు కదా, నాకు అది కావాలి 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 అని. అంటే ఏంటి, శబ్ద స్పర్శ రూప రసగంధాలు చూస్తాయి కళ్ళు, తర్వాత ముక్కు వాసన చూస్తుంది, నోరు మాట్లాడాలో రుచి చూడాలని చూస్తుంది, ఆ తర్వాత స్పర్శ, తర్వాత లాస్ట్లో వచ్చి శబ్దం. ఈ ఐదు పంచభూతాలు, ఈ పంచభూతాలకు అనుగుణంగా పంచకోశాలు, ఈ పంచకోశాలకు అనుగుణంగా ఐదు జ్ఞానేంద్రియాలు, ఇవి మన్ని చావగొడతాయి. ఎప్పుడైతే చావగొడతాయో టకామని ఆ వస్తువు కోసం వాడు వెళ్ళిపోతాడు. అంటే ఏంటి, సపోజ్ ఇప్పుడు నువ్వు ఒక వస్తువు చూసావు, మనకు అసలు ఆ కోరికే కలగలేదు అంటే పర్సెప్షన్ ఉంటుంది, తప్పులేదు, కానీ దాన్ని ప్రొజెక్ట్ చేసుకోవద్దు మనసుకి. మనసుకు గనక ప్రొజెక్ట్ చేసుకుంటామంటే దాన్ని ఇమాజినేషన్ చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఇక్కడ మనకి మహానుభావులు ఈ పుస్తకంలో చెప్పింది ఏంటి, ఏది చూసినా చూసిన వెంటనే ఇది నాకు అవసరమా కాదా అనేటువంటి విషయం గ్రహించి ఇది నాకు అవసరం లేదు అంటే అక్కడికక్కడికే మనం ఆలోచనని కట్ చేయాలి. ఎప్పుడైతే మనం ఆలోచన కట్ చేసామో అది ఇక మన లోపలికి వెళ్ళే క్వశ్చనే లేదు. కాకపోతే సెన్స్ ఆర్గన్స్ ఏజ్ ప్రకారం వాళ్ళ వాళ్ళ సంస్కారాలకు అనుగుణంగా ఉంటాయి, మనం ఏది తప్పు పట్టలేము. కాకపోతే ఇక్కడ మనకి వీళ్ళు ఇచ్చిన క్లూ ఏంటి, లోపలికి ఏది తీసుకోకపోతే నీకు ప్రాబ్లమే లేదు, లోపలికి తీసుకున్నావు అంటే దాన్ని బయట పడేయించడం అంత తేలికైన విషయం కాదు అని చెప్తున్నాడు. అని చెప్పి ఇప్పుడు ఇక్కడ అమ్మాయి ఏం చెప్తుంది, చూసావా రాజా, ఇప్పుడు నీకు ఇక్కడ ఉన్నటువంటి విషయం, నేను అందంగా ఉన్నాను కాబట్టి నువ్వు హ్యాపీగా ఉన్నానని నువ్వు అనుకుంటున్నావంటే అది నీ భ్రమ. మామూలు యానిమల్స్ ఉంటాయి, చీమలు బొద్దింకలు కుక్కల పిల్లలతో సహా కూడా అవి అవి అందంతో సంబంధం లేకుండా వాళ్ళ ఆ ఇష్యూని అవి ఎంజాయ్ చేస్తున్నాయి. అంటే అవి ఎంజాయ్ చేస్తున్న దానికి మనం ఎంజాయ్ చేస్తున్న దానికి పిసరంత కూడా తేడా లేదు. ఈ చర్మము, ఈ శరీరము, ఈ 73,000 నాడులతోటి అల్లికతో ఉన్నటువంటి ఒక వ్యవహారము, లోపల ఉన్నదంతా మాంసం, కండరాలు, ఆ స్కిన్, ఇవి తప్ప ఇంకేం లేదు. స్కిన్ తీసేస్తే నువ్వు చూడని కూడా చూడలేవు. లోపల ఉన్నటువంటి ప్రాసెస్ అంతా కూడా ఒక గాదిలో పడేసినటువంటి ఘోరాతి ఘోరంగా ఉంటుంది. అందుకని జస్ట్ శరీర రాపిడి తప్ప ఇక్కడ మానసికంగా వస్తున్నది ఏం లేదు, దీనికంత నువ్వు ప్రిఫరెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు అని ఆ తల్లి ఈమెకు చెప్తుంది. ఇప్పుడు ఇక్కడ మొత్తం ఈ కథలో ఉన్నటువంటి ప్రిన్సిపల్ ఏంటి? ఒక అందం వల్లనో ఒక విషయం వల్లనో మనకేమీ ఆనందం సంతోషం రాదు. కాకపోతే పిచ్చి మొహాలు ఏం తెలియకుండా అందంగా ఉన్నారు అందంగా ఉన్నారని వెళ్తారు. నాకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ భగవంతుడి దగ్గర నేను చిన్నప్పుడు అందరికీ అదే చెప్పేదాన్ని, బంగారు తల్లి వండర్ఫుల్ ఆమె వస్తుంది, పక్కన కూర్చుంటుంది, నోరంతా జాపుకొని గలీజ్గా తింటూ ఉంటుంది, పక్కన కూర్చొని మనం తింటామా? అందుకని అందం కంటే కూడా మనిషిలో ఉన్నటువంటి సంస్కారం, తర్వాత వాళ్ళ ప్రవర్తన ముఖ్యమనే విషయం అనేది నాకు తెలియదు అప్పుడు అంతగా, అయినా నేను ఆ మాట చెప్తూ ఉండేదాన్ని. ఇప్పుడు నేను ఇవి చూస్తే ఇది అర్థమవుతుంది. అంటే ఏంటి, బయట నువ్వేం చూసినా బయట మనిషిలో ఉన్నటువంటి సత్వగుణం ఉన్నదనుకోండి, అది మన అట్రాక్ట్ చేస్తుంది, అది పర్మనెంట్గా ఉంటుంది. రజోగుణం ఉంటుంది, కోరికల కోసం వస్తే మళ్ళీ ఆ కోరిక తీరకపోతే మళ్ళీ కోరికల కోసం వెళ్తారు. తమో గుణం వాళ్ళు పక్క వాళ్ళ ఆనందాన్ని కూడా భరించలేరు. అందుకని మనం మన జీవన విధానం, మనం ఏదైనా పెళ్ళి బళ్ళి మొదలుపెట్టేటప్పుడు కూడా మన మనసులో వాళ్ళ మంచితనము అవన్నీ కూడా చూసుకొని అందం వస్తుంది. అంటే అది రావద్దు అని కాదు, ఈ దేనికి కూడా ఈ అందానికైనా ఈ కోరికలకైనా ఒక లిమిట్ లేదు. అది నెరవేరిందంటే మళ్ళీ ఇంకొక కోరిక వచ్చి క్యూలో నిలబడుతుంది అనేటువంటి విషయంగా ఈ తల్లి చెప్పటం జరిగింది. ఇప్పుడు ఏమో చెప్పింది ఏంటి, ఇప్పుడు నాకు అంతకుముందు యాక్చువల్గా ఒక విషయం నాకు అర్థమయ్యేది కాదు. దృక్కు దృశ్యం అంటే ఏంటి, దృశ్యాలు మారిపోతూ ఉంటాయి. నువ్వు దృశ్యాన్ని కనుక పట్టించుకోకపోతే, నువ్వు దృక్కు స్థితిలో కనుక ఉంటే ఈ దృశ్యం దృక్కు మనల్ని ఏమీ చెయ్యలేదు అన్నట్టుగా చెప్తుంది. ఇది ఒక్కసారి ఏదన్నా ఉన్నట్టు చదివి ఉంటే అది చదివితే చాలా బాగుంది అనిపిస్తుంది. 52. ఒక్కసారి చదువుతా చూడండి. దృశ్యమును వదిలి దృక్స్వరూపమైనటువంటి మీ ఆత్మను పొందండి. ఇందాక చెప్పాను కదా, ఆత్మ అంటే లోపల ఉన్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానము, దాన్ని సాక్షిగా అబ్జర్వ్ చేసే పరిస్థితిని మనం తెచ్చుకోవటం. దృశ్యమును వదిలి దృక్స్వరూపం మీ ఆత్మను పొందండి. దర్పణంలోని ప్రతిబింబం వల్లే దృక్కు కన్నా అన్యంగా దృశ్యం లేదు. అంటే ఏంటి, ప్రపంచమంతా ఎలా కనపడుతుంది? మన బుద్ధి అనేటువంటి దర్పణంలో కనపడుతోంది. అంటే అక్కడ నిజంగా వస్తువు లేదు. మన బుద్ధిలో కనుక ఉంటేనే వస్తువు కనపడుతుంది, లేకపోతే వస్తువు ఉండే క్వశ్చనే లేదు. అందుకని దృక్కు కన్నా అన్యంగా దృశ్యం లేదు. దృక్కు లేదనుకో అక్కడ దృశ్యమే లేదు. దృశ్యం ఉన్న దృక్కు లేడనుకోండి మనకు వచ్చే నష్టం ఏమీ లేదు. దృక్కే దృశ్యంగా ఉంది. అంటే నేను చూడాలనుకున్నదే నేను చూస్తా, నేను చూడక్కర్లేదనుకుంటే నేను చూసే ఉద్దేశమే లేదు. నేను కూడా దృక్కే, చరాచరమైనదంతా దృక్కే. సర్వానికి దృక్కు స్వరూపం అగడు చేతనే సర్వము భాసిస్తుంది. మనమే దృక్కు కాదు, భగవత్తత్వం సృష్టి మొత్తం కూడా దృక్కే. ఆయనకు ఆలోచన వచ్చింది కాబట్టి అదంతా వ్యక్తమైంది. ఆలోచన లేకపోతే వ్యక్తమయ్యే ప్రసక్తే లేదు. ఆ తర్వాత అందుచేతనే సర్వం దృక్కు మాత్రం స్వతంత్రంగా ప్రకాశిస్తుంది. అంటే ఏంటి, అక్కడ వస్తువు ఉన్నా లేకపోయినా నేనున్నా. అంటే నేను చూడాలనుకున్నది చూస్తా, నేను చూడాలనే ఉద్దేశం లేకపోయినా నేను ఉన్నా.
కావున జనులందరూ భ్రాంతిని వీడి దృక్కును మాత్రమే గ్రహిస్తూ సర్వమునకు ఆశ్రయమై భాసిస్తున్న దృక్కునే భజించుము. అంటే ఏంటి, ఉన్నదంతా ఒకటే తప్ప ఇంకొకటి ఏమీ లేదు. ఇవన్నీ మనం తయారు చేసుకున్నవి తప్ప ఇంకొకటి ఏమీ కాదు. ఈ తయారు చేసుకున్న వాటన్నిటికీ మనం గట్టిగా అతుక్కోకుండా, అంటే ఇదంతా కూడా జీవత్వంలో సహజమైనటువంటి విషయంగా లోపల ఉన్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి ప్రత్యేగాత్మతోటి సాక్షిగా చూస్తూ మనం ప్రాసెస్ చేయాలి అన్నట్టు చెప్పటం జరిగిందబ్బా. ఈరోజు కొంచెము సెల్ ఫోన్ కూడా కంఫర్టబుల్గా లేదు, ఎనీహో ముగిస్తాను. ఇది ఇప్పుడు తర్వాత దీనికి ఇప్పుడు ఇది సత్సంగం అనమాట. ఎప్పుడైతే ఈ తల్లి ఎవరు ఈ హేమలేఖ ఇవన్నీ చెప్పిందో, ఇలా చెప్పిన తర్వాత ఎవరికైనా విరక్తి రాకుండా ఉంటుందా? అట్లాగే ఆయనకి విరక్తి వచ్చింది. ఆయన తర్వాత వాళ్ళ నాన్న, వాళ్ళ తమ్ముడు, మొత్తం వాళ్ళ రాజ్యం మొత్తం కూడా అంటే ఏంటి, బ్రహ్మభావనతోటి భగవతత్వ భావనతోటి నిండిపోయిందట. ఎవరో ఆయన ఒక స్వామీజీనో ఎవరో వచ్చి కూడా ఇదేంటి, ఇది విద్యాధరి, ఇది ఎంత భగవతత్వం తప్ప ఈమెను చిలక కూడా దేవుడి గురించి మాట్లాడుతుంది అని చెప్పటం జరిగిందట. దీనికి కారణం ఎవరు? ఆ తల్లి ఎవరు, ఆ హేమలేఖ, ఆమె ఏంటి జీవన్ముక్తురాలు అని. మళ్ళీ ఇంకోటి ఏంటి, మళ్ళీ ఇంకా లాస్ట్లో ఏం చెప్తారో తెలుసా వండర్ఫుల్గా, ఈ జీవన్ముక్త దశలో ఫ్యామిలీని వదిలిపెట్టుకోమని చెప్పరు. హాయిగా ఇప్పుడు ఇతను ఎవరు హేమచూడు 25,000 30,000 సంవత్సరాలు వండర్ఫుల్గా పరిపాలించి, అంటే ఏంటి జీవన్ముక్త స్థితిలో అంటే పవర్ ఉంది కానీ లోపల డిస్పాషన్ ఉంది. అంటే 100% ఏంటి, ఇప్పుడు మన స్వామీజీలు కనుక రాజ్యాలకు వస్తే ఏంటి, వాళ్ళు ఏం కోరికలు కోరుకోరు కదా, కానీ పవర్ ఉంటుంది. పవర్ ఉన్నప్పుడు ఏంటి, వాళ్ళకి కావాల్సింది వాళ్ళు చేయగలుగుతారు. దానికి ఉదాహరణే కదా మన ఆదిత్యుడు, ఆయన ఎవరు నార్త్ అడ్మినిస్ట్రేట్ చేస్తున్నాడు. ఈ సచ్ వండర్ఫుల్ ఆదిత్యనాథుడు ఎవరు చేస్తున్నారు కదా. అంటే ఏంటి, వాళ్ళకేం డిస్పాషన్ కదా. ఊళ్ళో మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి రౌడీ షీటర్స్ అంతా టప్ టప్ తీసి పడేసాట. ఇప్పుడు రౌడీయిజం లేదుట. మరి అలా చేయాలంటే ఏంది, ఆ మహానుభావుడికి భయము లేదు, కోరిక లేదు, అట్ the same time చేతిలో పవర్ ఉంది. అంటే ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి, పవర్ ఉన్నవాడు రాజ్యానికి వస్తే ఎంత బాగుంటుంది అని ఇక్కడ ఈ చాప్టర్లో చెప్పింది. ఆయన అంటే మళ్ళీ ఏమి ఎవరు ఈయన హేమచూడేమో మళ్ళీ సన్యాసాశ్రమానికి ఏం వెళ్ళడు, హాయిగా భార్యలతోటి ఈమె ఇంకా కూడా ఉన్నట్టున్నారు చేసుకొని హాయిగా 25 30,000 సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించాడట. ఇంకా ముందు ముందు చెప్పబోతారు. తర్వాత ఇంకోటి ఇందాకన కదా రచయితల గొప్పతనమే, ఏ సబ్జెక్టు టాపిక్లోనే మొత్తం ఇవ్వడల్లా, అంటే అల్టిమేట్గా మనకు కొంచెము నెక్స్ట్ ఏం జరుగుతుంది అని వినడానికి నెక్స్ట్ టాపిక్లో పెడుతున్నట్టున్నారు. ఇంకా నెక్స్ట్ ఎట్లా ఈ హేమచూడు జీవన్ముక్త స్థితికి వచ్చాడు, ఎట్లా ఆమె ఇంకా బోధించింది అనేటువంటి విషయాన్ని నెక్స్ట్ చాప్టర్లో చెప్పబోతారు. చూస్తాం. నమస్తే.